దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనము చదువుకొని ఆసా ఏ రీతిగా ప్రార్థన చేశాడు, శత్రువులను ఏ రీతిగా ఎదుర్కొన్నాడు, సమస్యల నుంచి ఎలా బయటకు వచ్చాడు, దేవుడు అతని జీవితంలో ఎలా మేలు చేశాడు, అతన్ని విడిపించాడు, కొన్ని విషయాలు మనము ఈరోజు నేర్చుకుందాం. 11వ వచనం, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరును లేరు. మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైన జయముంద నీయకుము అని ప్రార్థింపగా. దేవునికి స్తోత్రం. మరి యూదా దేశాన్ని పరిపాలన చేస్తున్న ఆసా మరి రాజై ఉండి ఈ రాజు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. ఆయన సన్నిధిలో కూర్చొని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, విస్తారమైన యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరని దేవుని సన్నిధిలో తగ్గించుకుంటున్నాడు, దేవుణ్ణి హెచ్చిస్తున్నాడు. ఒక రాజై ఉండి, మరి రాజుకి ఏం తక్కువ? రాజుకు అన్నీ ఉంటాయి. దేశానికి రాజు కాబట్టి సైన్యము ఉంటుంది, డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆయన చూడు, ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే ఎంత అద్భుతము చూడు, ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు అని దేవుని సన్నిధిలో తను తాను తగ్గించుకుంటున్నాడు. రాజై, కానీ రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, గొప్ప దేవుని మీద ఆధారపడుతున్నాడు. మొదటిది. రెండోది ఏం చేస్తున్నాడంటే, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట, దేవా యెహోవా మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము. చూసా ఆయన ప్రార్థన ఎంత స్పష్టత ఉందో. దేవా యెహోవా మాకు సహాయము చేయమని అంటున్నాడు. మేము నిన్నే నమ్ముకున్నాం అయ్యా, నీవు మాకు సహాయం చేయి, యెహోవా దేవా మా సహాయం చేయమని అడుగుచున్నాడు. 54వ కీర్తన 4వ వచనము ఈ రీతిగా రాయబడింది. ఇదిగో దేవుడు నా సహాయకుడు, నా ప్రాణాన్ని ఆదరించుచున్నాడు, చేరదీస్తున్నాడని భక్తుడు దావీదు దేవుని కీర్తిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. రెండోది. మూడోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏమంటున్నాడంటే నిన్నే నమ్ముకొని ఉన్నామంటున్నాడు. చూడండి ఎంత అద్భుతమో ఆయన చేసే ప్రార్థన, ఎంత స్పష్టత ఉన్నదో ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. నిన్నే నమ్ముకొని ఉన్నాము అని మాట్లాడుతున్నాడు. మూడోది. నాలుగోది చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడంటే నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరుచున్నామన్నాడు. అంటే నీ నామమును బట్టే ఈ సైన్యాన్ని ఎదిరించుటకు బయలుదేరుతున్నామని దేవుని సన్నిధిలో అడుగుతూ ఉన్నాడు. మరి దావీదు కూడా గొలియాతుతో మాట్లాడతాడు, నీవు కత్తియు ఈటయు బల్లెముతో వస్తున్నావు, నేనైతే నా దేవుడైన యెహోవా పేరిట వస్తున్నాను. ఈ దినమున ఆయన మిమ్మలను నా చేతికి అప్పగించును అంటున్నాడు అని చెప్పి యుద్ధము యెహోవాదే అని మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నదంటే ఆయన మాట, నీ నామమును బట్టే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరుచున్నామంటున్నాడు. చూసారా? నాలుగోది, అయ్యా నీ నామమును బట్టే ఈ సైన్యాన్ని ఎదిరిస్తున్నాం, ఈ సైన్యాన్ని ఎదిరించే కృప మాకు దయచేయి. ఎందుకో తెలుసా? నీ యొక్క పోరాటము నా యొక్క పోరాటము శరీరులతో కాదు, మనుషులతో కాదు, ఎవరితోనంటే ఆకాశ మండలములో ఉన్న దురాత్మ సమూహములతో పోరాడుతున్నామని భక్తుడు పౌలు రాస్తా ఉన్నాడు. రోమా మన ఎఫెసీ సంఘానికి రాసి 6వ అధ్యాయంలో ఆ 10వ వచనం నుంచి మనం కింది వరకు చదివితే మనకు అర్థమవుతుంది. నిజమే. కాబట్టి ఆయనే మాట్లాడుతున్నాడు, ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము అంటున్నాడు. ఐదవది మాట్లాడుతున్నాడు ఏంటంటే నీవే మా దేవుడవు. ఏమంటున్నాడు? నీవే మా దేవుడవు అని మాట్లాడుతున్నాడు. ఆరోది ఏమని చెప్తున్నాడు అంటే నరమాత్రులను నీ పైన జయముందనీయకుమయ్యా అంటున్నాడు. అంటే మనుషులు నీ మీద జయం పొందకూడదు అని ఏం చేస్తుందంటే చెప్పి ప్రార్థింపగా, చూసారా, ప్రార్థించినప్పుడు వెంటనే దేవుడు సహాయం చేశాడు. మరి నీవు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నప్పుడు నీ యొక్క శ్రమలు, నీ సమస్యలు, నీ బాధలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం. మరి యొక్క విన్న మాటలు బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆసా విషయంలో మీరు మాకు నేర్పించిన ఈ యొక్క పాఠాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీకు అతడు మొరపెట్టి విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరూ లేరయ్యా అని తగ్గించుకొని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. తండ్రి, నీకు వందనాలు. మరి మేము కూడా అలాంటి తగ్గించుకొని మీకు విధేయత చూపిస్తూ, మీకు లోబడుతూ, మీ మాటలు జాగ్రత్తగా వింటూ ప్రార్థించే కృపను మాకు దయచేయమని అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, మాకు సహాయం చేసే నీవే, నీకన్నా సహాయం చేసేవారు ఎవరు లేరయ్యా అని అయ్యా మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నిన్ను నమ్ముకున్నాం, నీవు మా ఆధారము నాయన, నీవు మా దేవుడవు, నిన్నే నమ్ముకున్నాం, నీ సహాయాన్ని అయ్యా అనుగ్రహించమని అడుగుతున్నాడు. తండ్రి, మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ కృపకు అప్పగిస్తున్నాం. మమ్మలను మీరు స్వస్థపరచండి, ఆశీర్వదించండి. వినబోతున్న వారిని స్వస్థపరచండి, ఆశీర్వదించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.